Hi hello అందరికీ. ఈరోజు మా అమ్మమ్మ గారు కుక్కర్లో చేసిన స్పెషల్ చికెన్ బిర్యానీ ఎంతో సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం రండి. మా ఛానల్ని ఇప్పుడే కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. చూడండి, చికెన్ పీస్ ఎంతో సాఫ్ట్గా బాగా కుక్ అయింది. ఇలా మీకు కూడా బాగా రావాలి అంటే చికెన్ని ముందుగా మ్యారినేట్ చేయాలి. సరిపడినంత కారం, ఉప్పు వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. సాజీరా హాఫ్ టేబుల్ స్పూన్, ఇలాచీ ఐదు, మొగ్గ ఆరు నుంచి ఏడు, స్టార్ పువ్వు ఒక మూడు, మరాఠీ మొగ్గ నాలుగు నుంచి ఐదు, చెక్క కొంచెం, కసూరి మేతి కొంచెం, జాపత్రి ఒక రెండు. ఒక కేజీ బియ్యాన్ని ఇలా ముందుగా నానబెట్టుకోవాలి. తర్వాత గ్యాస్ పైన కుక్కర్ పెట్టి ఒక హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ గ్రామ్స్ వరకు ఆయిల్ are గీ వేసుకోవాలి. తర్వాత నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి, ఎక్సెప్ట్ కసూరి మేతి అన్నీ వేసుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ మొత్తం హై ఫ్లేమ్లోనే ఉండాలి. తర్వాత ఒక పది జీడిపప్పులు వేసుకోండి. ఇలా ఆనియన్స్ అన్నీ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, ఒక మూడు టేబుల్ స్పూన్లు. తర్వాత మిర్చి, కొబ్బరి పేస్ట్ వేసి బాగా కలపండి. కొబ్బరి పేస్ట్ రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు. మసాలా అంతా బాగా వేగి గోల్డెన్ కలర్లోకి వచ్చినంత వరకు బాగా వేయించండి. మసాలా అంతా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న టమాటో పీసెస్ని వేయండి. టమోటాలు బాగా కుక్ అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేయండి. ఆ తర్వాత మసాలా అంతా పీసెస్కి బాగా అంటేలాగా బాగా కలపండి. కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో బాయిల్ చేసుకోండి. తర్వాత మూత తీసుకొని కసూరి మేతి అండ్ కొత్తిమీర వేసి బాగా కలపండి. బాగా కలిపిన తర్వాత మరొకసారి మూత పెట్టుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో బాయిల్ చేసుకోండి. ఇలా చికెన్ బాగా కుక్ అయిన తర్వాత మూత తీసుకొని ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్లు పోయండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేయండి.
ఇలా వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేయండి. కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్లో బాగా బాయిల్ చేయండి. విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. అంతే, ఎంతో సింపుల్గా మీ బిర్యానీ రెడీ. త్రీ విజిల్స్ వచ్చాక గ్యాస్ పై నుంచి దించుకొని ఇట్లా బాగా మిక్స్ చేయండి. అంతే, మా అమ్మమ్మ గారు కుక్కర్లో చేసిన స్పెషల్ చికెన్ బిర్యానీ రెడీ. ఆహా అనేలాగా బిర్యానీ చేయాలనుకుంటే నా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. బిర్యానీ అయితే అదిరిపోయింది. బిర్యానీ అంటే ఇలా ఉండాలి.